అందరికీ నమస్కారం. vennello chandamama kathalu స్వాగతం. ఈరోజు కథ ఇద్దరు వేటగాళ్ళు. ఒక ఊళ్ళో శరభయ్య అనే వేటగాడుండేవాడు. అతను గొప్ప ఇంటివాడు. అందుచేత తరచూ తాను వేటకు పోతూ గవరన్న అనే పేద ఇంటివాడిని వెంట పెట్టుకుపోతుండేవాడు. గవరన్నకు కూడా వేట అందు ఆసక్తి హెచ్చు. వేటకు కావలసిన పనులన్నీ గవరన్నే చేసేవాడు. శరభయ్య చేసేదల్లా గవరన్నను అది చెయ్యి, ఇది చెయ్యి అని పురమాయిస్తూ తొందర పెట్టటమే. వేటలో దొరికిన వాటిని ఇద్దరూ పంచుకునేవారు. పెద్ద వాటా తాను తీసుకుని గునుస్తూ జాలి తలచి ఇచ్చినట్టుగా శరభయ్య కొద్దిపాటి వాటాను గవరన్నకు ఇస్తుండేవాడు. ఒకనాడు గవరన్నను వెంటబెట్టుకుని శరభయ్య అడవికి వెళ్ళాడు. శరభయ్య ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉంటే గవరన్న ఒక చోట పెద్ద గొయ్యి తీసి దానిలో కొమ్మలు అవి వేసి పైన ఆకులు గడ్డి కప్పి మాటు తయారు చేశాడు. తర్వాత ఇద్దరూ తిరిగి వచ్చేశారు. మర్నాడు ఉదయం వాళ్ళు అక్కడికి వెళ్ళి చూసేసరికి వాళ్ళు వేసిన మాటులో ఒక చెవుల పిల్లి పడి ఉన్నది. ఇందులో నీకు భాగం ఇస్తే మాత్రం నీకేం వస్తుంది? చచ్చు చెవుల పిల్లి, అందుచేత దీన్ని నేనే తీసుకుంటాను అన్నాడు శరభయ్య గవరన్నతో. మీరే తీసుకోండి, రేపు ఏ దుప్పిగాని పడవచ్చు, దాన్ని నేను తీసుకుంటాను అన్నాడు గవరన్న. అలాగయ్యేటట్టుంటే పోనీ ఈ చెవుల పిల్లి నువ్వే ఉంచుకో, రేపు పడేదాన్ని నేను తీసుకుంటాను అన్నాడు శరభయ్య చెవుల పిల్లిని గవరన్నకిచ్చేస్తూ. గవరన్న మాటు మీద ఆకులు గడ్డి సరిచేసినాక ఇద్దరూ ఉత్సాహంగా ఇళ్ళకు వెళ్ళిపోయారు. ఆ మర్నాడు వాళ్ళు వచ్చి చూసేసరికి మాటులో నిజంగానే ఒక దుప్పి పడి ఉన్నది. ఇవాళ నా వంతు, ఈ దుప్పిని నేను తీసుకుంటాను అన్నాడు శరభయ్య సంతోషంగా. మీరే తీసుకోండి, రేపు ఎనుము పడొచ్చు, నేను దాన్ని తీసుకుంటాను అన్నాడు గవరన్న. శరభయ్య సంతోషమంతా ఎగిరిపోయింది. పోనీ ఈ దుప్పిని కూడా నువ్వే తీసుకో, రేపు పడేది నా వంతు కింద తీసుకుంటాను అన్నాడు శరభయ్య. ఆ మరుసటి రోజు నిజంగానే మాటులో బలిసిన ఎనుబోతు పడింది. శరభయ్య ఆనందానికి మేరలేదు. దీన్ని నేను తీసుకుంటాను, ఇవాళ నా వంతు కదా అన్నాడతను. ఈ ఎనుబోతును మీరే ఉంచండి, రేపు నా వంతుకు ఏనుగే పడొచ్చు, మీరు నమ్ముతారో లేదో ఏనుగు కోసం ఎంతకాలంగా ఆశ పెట్టుకుని ఉన్నానని అన్నాడు గవరన్న. నాకు కూడా ఏనుగే కావాలి, ఇవాళ వంతు కూడా నువ్వే తీసుకో, రేపు నా వంతుకు ఏనుగు పడితే నేను తీసుకుంటాను అన్నాడు శరభయ్య. ఆ మర్నాడు వాళ్ళు వెళ్ళి చూసేసరికి మాటులో నిజంగానే ఏనుగు పడి ఉన్నది. శరభయ్య ఆనందం చెప్పనలవి కాదు. అతను చిన్న కేక వేసి మాటులోకి గెంతినంత పని చేశాడు. చూసావా గవరన్న, తెలివంటే నాదే తెలివి. వరుసగా మూడు రోజులు నీకు వంతు ఇచ్చి నేను ఏనుగును సంపాదించుకున్నాను. దీని దంతాలే చేస్తాయి ఎంతైనా అన్నాడతను గవరన్నతో.
ఈ ఏనుగును తప్పక మీరే ఉంచుకోండి. అప్పుడే గాడ్పు ఆరంభమవుతున్నది. రేపు ఈ గోతి నిండా వెలలేని ఆకులు పడతాయి. వాటిని నాకు వదిలేయండి చాలు అన్నాడు గవరన్న. వెలలేని ఆకులా? ఆశ్చర్యంగా ఉందే, వాటినేం చేసుకుంటావు అన్నాడు శరభయ్య తెల్లబోయి. అమ్ముకుంటాను, మీకు తెలియదా? ఎవరికిచ్చినా కళ్ళకద్దుకొని తీసుకుంటారు అన్నాడు గవరన్న. అలా అయితే ఈ ఏనుగును కూడా నువ్వే ఉంచుకుని నాకు ఆ వెలలేని ఆకులు వదిలేస్తావా ఏమిటి అన్నాడు శరభయ్య. మీరు ఏనుగును ఉంచేసుకుందురు, ఆ ఆకులు నాకు వదిలేయండి అన్నాడు గవరన్న. కాదులే, ఈ ఏనుగును నువ్వే తీసుకో అని శరభయ్య పట్టుబట్టాడు. మర్నాడు వాళ్ళు గోతి దగ్గరికి వచ్చేసరికి గోతి నిండా రాలుడు ఆకులున్నాయి. వాటిని శరభయ్య ఆత్రంగా మూటగట్టి తీసుకుపోయి అమ్మటానికి ప్రయత్నిస్తే అందరూ అతన్ని చూసి నవ్వారు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చిందనుకుంటాను. నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మా ఛానల్ని ఎంకరేజ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you.